స్టోర్ దగ్గరికి వచ్చిన 7 o'clock అవుతుంది. స్కాన్ చేసుకొని ఇంకా సెల్ఫీ అడిగితే సెల్ఫీ తీసుకొని go to first order. ఎక్కడ పడ్డారో ఏమో. ఫస్ట్ delivery కి వెళ్తున్నా ఈరోజు. ఎట్లుంటుందేమో చూడాలి ఈరోజు. ఫస్ట్ delivery అయితే ఇచ్చిన. ఎమ్మి బీలో పడ్డది. ఈ cash on delivery, online paid. మా క్యాష్ ఆన్ delivery ఇచ్చిండు. ఇది నాలుగవ ఆర్డరు. ఇది వచ్చేసి ఫిఫ్త్ ఆర్డర్. ఇది సిక్స్త్ ఆర్డర్. ఇది
ఎలక్ట్రానిక్ ఐటెంలో ఫోటో తీసుకోవాలి.
అరే ఇది సెవెంత్ ఆర్డరు. కస్టమర్ లొకేషన్కి వచ్చిన ఐటెంలు ఎక్కువనే కాబట్టి బ్యాగ్ వేసుకొని రావాల్సి వచ్చింది. ఇది వచ్చేసి ఎయిత్ ఆర్డర్. ఏ ఆర్డర్ అయినా కానీ క్యాష్ ఆన్ delivery పడదు నాకు, ఎందుకంటే లిమిట్ లేదు. ఇది నైన్త్ ఆర్డర్. ఇది 11th order. ఇది 17వ ఆర్డరు. ఇంకా 13, 14 తీయలేదు, ఎందుకంటే రెండు లార్జ్ రైడ్లు పడిండే. అంటే లార్జ్ రైడ్ అంటే ఎక్కువ ఐటమ్స్ వస్తే అవి లార్జ్ రైడ్ అంటే ఇద్దరికి పడుతుంది, అది పడిండే. ఇది మాత్రం 17th. ఇది 17. ఇది 18th order. 18th order. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే ఈవినింగ్ 4:50 అవుతుంది ఇప్పుడు. ఇంకా 22 అయితే 7 వరకు 22 అవుతాయో 25 అవుతాయో, 25 అయితే కావు, మేబీ 22 అవుతుండొచ్చు అనుకుంటున్నా. ఇది 19th order. ఇది 20th order. 20వ ఆర్డర్ ఇప్పుడే ఇచ్చేసి వచ్చిన. చీకటి పడిపోయింది. అంటే మార్నింగ్ 7:30 నుంచి 20వ ఆర్డర్ కావడానికి ఇప్పుడు 6:10 అవుతుంది. 20 ఆర్డర్లకు మార్నింగ్ 7:30 టు ఈవినింగ్ 6:10 అయింది. ఇది 22nd order. 22nd order ఇంతటితో క్లోజ్ చేస్తున్నా. ఎంత ఎర్నింగ్స్ అయినా ఏందనేది స్క్రీన్ రికార్డ్లో చూపిస్తా. అంటే ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే 7:10, 7:14 అవుతుంది. అంటే 7:30 నుంచి ఎండ్ 7:14 వరకు, మార్నింగ్ 7:30 నుంచి ఎండింగ్ 7:14 అయింది. 22 ఆర్డర్స్ అయినాయి. ఎంత ఎర్నింగ్స్ అయినాయి స్క్రీన్ రికార్డ్ మీద చూపిస్తా. ఓకే, ఇప్పుడు ఈరోజు ఎర్నింగ్స్ ఎంతైనా చూపిస్తా. పేఅవుట్లోకి వెళ్తే ఈరోజు అయినా ఎంతంటే 22 orders, 22 orders 48.8 kilometre distance. అంటే ఇది డబుల్ అవుతుంది. ఇది పోవడానికి ఒకటే ఉంటుంది, రావడానికి దీంట్లో ఇయ్యడు. అయితే టుడే ఎర్నింగ్స్ ఎంత అంటే 1001 రూపీ. అది 1001 రూపీ ఎట్లా అంటే ఇక్కడ ఆఫర్ అని ఉంది కదా, ఆఫర్స్ అని ఉంది కదా, 180 రూపీస్. దీన్ని యాడ్ చేసుకుని 1001 రూపీ అయింది. మొత్తానికైతే నేను చేసిన ఆర్డర్ అమౌంట్ అయితే, ఆర్డర్ ఎర్నింగ్స్ అయితే 820 రూపీస్. ఈరోజు చేసింది 820 రూపీస్. ఇన్సెంటివ్ 180తోని 1001 రూపీ ఇంతే.